మళ్ళీ వస్తాను హనుమంత్ రెడ్డి గారు.
అదే వేరే విధంగా ఉంటే మీరేం తిట్టలేరు కదా.
రైట్ రైట్, మనతోటి ఎస్వి బాబు గారు ఉన్నారు, janasena party సీనియర్ నాయకులు. బాబు గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir. మీకు ప్రేక్షకులకు, ప్యానెల్లో పాల్గొన్న పెద్దలకు ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తున్నాను.
మొత్తానికి వలసలు మొదలైనవి. అంటే ఈ వలసలు దేనికి సంకేతం? ఇప్పుడు ఎవరైతే జాయిన్ అయ్యారో నిన్న ఒక ఎమ్మెల్సీ, అంటే మాజీ ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్సీలు జాయిన్ అవ్వటం అనేది సర్వసాధారణం, అది పెద్దగా ఆలోచించదు. అధికార పార్టీలో అధికారాన్ని అనుభవిస్తున్న ఎమ్మెల్సీ అధికార పార్టీని వదిలేసి జనసేనలో జాయిన్ అయ్యాడంటే మరి దాన్ని ఎలా చూడాలి?
ఎన్నికల ముందే వైసీపీ ఇక దుకాణం సర్దేస్తుందనే సంకేతకాలు అయితే స్పష్టంగా అర్థమవుతా ఉన్నాయి. కేడర్కి ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో ఆ నాయకులకి తెలిసిపోయింది. గతంలో మా పార్టీలో ఆఫీసులో పనిచేసిన ఆఫీసు బాయ్ని వీళ్ళు జాయిన్ చేసుకుని, వీళ్ళు కూలీ మీడియా కావచ్చు, లేదంటే బ్లూ మీడియా కావచ్చు, ఇలా పేటిఎం ఛానల్స్ కావచ్చు, పదే పదే జనసేనకి షాకు, కీలక నేత వైసీపీలకు జాయిన్ అయ్యారని డబ్బా చెప్పుకున్నారు. జనాలైతే అసహించుకున్నారు ఆ వార్తను చూసి. ఎవరా కీలక నేత, ఎవరా వ్యక్తి అని చూస్తే ఆఫీస్ బాయ్ని జాయిన్ చేసుకున్న పరిస్థితి. అదేవిధంగా ఇప్పుడు చూస్తే రాష్ట్రంలో వైసీపీ గ్రాఫు అనూహ్యంగా పడిపోయింది. ఎందుకంటే వీళ్ళ విధానాలే కారణం. వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు 151 ఎమ్మెల్యేలను 22 ఎంపీలను ఇస్తే వీళ్ళు చేత కాకుండా కూల్చివేతతో స్టార్ట్ చేసి ఈ గవర్నమెంటు కూల్చివేతలు, ప్రతిపక్షాల మీద అణిచివేత ధోరణి, ప్రజలను ఇబ్బంది పెట్టడం, జనసేన కావచ్చు tdp నాయకులను కార్యకర్తలను అనేక విధాలుగా కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్న తరుణంలో ఇవాళ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వాళ్ళ పార్టీ నాయకులు అసహించుకుంటా ఉన్నారు. ఇవాళ వంశీకృష్ణ గారు ఇంకా వాళ్ళకి చాలా టైం ఉంది, ఎమ్మెల్సీగా టైం ఉంది, అయినా కానీ ఆయన అనేక అవమానాలు పడ్డారు ఆ పార్టీలో.
అవును
ఆయనే చెప్పారు, అదే ఏ కాపు నాయకుడో జాయిన్ అయితే కుల పార్టీ కుల నాయకుడు జాయిన్ అయ్యని చెప్పుకునే ఈ మీడియా ఇవాళ అతి బలమైన సామాజిక వర్గం యాదవ సామాజిక వర్గం తూర్పు నియోజకవర్గంలో బలమైన ఓట్లున్న సామాజిక వర్గం నుంచి మా పార్టీలోకి రావడాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం.
అవును, బీసీ యాదవ్ సామాజిక వర్గం
ఎందుకంటే గతంలో కూడా ఆయన మా ప్రజారాజ్యంలో పోటీ చేసిన తక్కువ ఓట్లు 4000 మెజార్టీతో ఓడిపోయిన చరిత్ర ఉంది.
ప్రజ తక్కువ ఓట్లు ఓడిపోయారు. అవును,
అదే కాకుండా ఇవాళ జగ్గంపేట నియోజకవర్గంలో జ్యోతుల చంటిబాబు గారు రాజీనామా చేశారు. వాళ్ళు అధికార పార్టీలో ఉన్నారు. మరి ఆయన కూడా అసంతృప్తిగా ఉన్నారు.
ప్రకాశం జిల్లా గిద్దలూరులో కూడా అన్న రాంబాబు గారు నేను పోటీ చేయను అంటున్నారు.
అన్నా రాంబాబు గారు అయితే ఏమంటున్నారంటే, అధికార పార్టీ సామాజిక వర్గం నన్ను హింసిస్తుంది, నన్ను ఇబ్బంది పెడుతుంది, నేను ఏదైనా కానీ నేను ఈ పార్టీలో ఇవ్వలేను, నేను రాజకీయాలకు స్వస్తి పలుకుతున్నానని చెప్పిన సందర్భం ఉంది. అదే కాకుండా చాలామంది ఇవాళ సూళ్ళూరుపేటలో, నిన్నకాక మన సూళ్ళూరుపేటలో విజయసాయిరెడ్డి గారు వెళ్తే విజయసాయిరెడ్డి గారు ముందే ఈ వైసీపీ నాయకులు బాహాబాయికి దిగిన పరిస్థితి. అది ఆ విషయం తెలుసుకుని వీళ్ళ వాళ్ళని నివారించలేక వేరే దారిలో పారిపోతున్న విజయసాయిరెడ్డి గారిని అడ్డరోడ్డు కాడ అడ్డగించి ఎహరావు చేసిన పరిస్థితి. వైసీపీ మొత్తం పవన్ కళ్యాణ్ గారు గేట్లు ఓపెన్ చేస్తే వైసీపీ ఖాళీ అయిపోతుంది పూర్తిగా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు నిబద్ధతగా ఉన్నారు. ఇవాళ మా రెడ్డి గారు చెబుతున్నారు ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరని, మీకు అంత తొందరపడకండి. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి మీరు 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 డౌట్ మీరు మాట్లాడుతున్నప్పుడు నేను సమన్వయం పాటించాను.
స్వామి స్వామి ఒక్క నిమిషం, స్వామి ఒక్క నిమిషం, ఒక చిన్న డౌట్లే, ఒక చిన్న డౌట్. మీరే మాట్లాడుతున్నారు.
సరే, అడగనివ్వండి బాబు
నా విషయం
పార్టీలో ఇంతవరకు నాయకులే లేరు
గారు.
వినండి పూర్తిగా.
కదా. janasena పార్టీలో ఇంతవరకు నాయకులు లేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తయారు చేసిన నాయకులను గేట్లు తెరుచుకొని తీసుకుంటారు. ఇదే కదా మీరు ప్రజలకు చెప్పదలుచుకుంది.
గేట్లు తెరిస్తే రావడానికి
15 సంవత్సరాలు
గేట్లు తెరిస్తే
సిద్ధంగా ఉన్నారన్నారు.
ఉండండి ఉండండి, 15 సంవత్సరాల పార్టీ పెట్టి ఇంతవరకు నియోజకవర్గ నాయకులను తయారు చేసుకోలేని పరిస్థితుల్లో మీరుండి, ఇంతవరకు ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తారో తెలియని పరిస్థితులు మీరుండి, మళ్ళా ఊరికే ఇలా
అన్నాను, మీరు అర్థం చేసుకోండి.
ఇప్పుడు
మీడియా ముందు కూర్చొని
ఒక ప్రశ్న,
ఒక్క మాట హనుమంత్ రెడ్డి గారు, వైసీపీలో నాయకులు లేకనా 151 మంది ఎమ్మెల్యేలు గెలిచినప్పటికీ కూడా జనసేనలో ఉన్న గెలిచిన ఒకే ఒక ఎమ్మెల్యేని ఎందుకు తీసుకున్నారంటే మీ ఎమ్మెల్యేలు పనికిరాని వాళ్ళనే వారి ఎమ్మెల్యేని మీరు తీసుకున్నారు.
మేము అది చేస్తాం ఇది చేస్తామంటే ఎలాగండి? మీరు ఎన్ని స్థానాల్లో పోటీ తెలియదు కదా.
దానికి సమాధానం ఉండదు.
మేమేం తీసుకోలేదు. ఆయన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నారు.
వైకాపాలాగా లక్షల కోట్ల ఆస్తులు జనసేనకు లేవు కదా.
అంతకుముందు ఎలక్షన్ల ముందరనే
ఇప్పుడు వారు కూడా మీ నాయకులు కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేయడానికి వచ్చారు. అంతకుముందు వచ్చిన నాయకులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయడానికి వచ్చారు. అంటే మీ పార్టీ మిమ్మల్ని తిట్టి ఎన్నికల ముందు విడదల రజనీ గారు, బొత్స సత్యనారాయణ గారు, ధర్మాన ప్రసాద్ గారు మీ పార్టీలో జాయిన్ అయితే మీ నాయకత్వంలో పనిచేయడానికి వస్తున్నారు కాబట్టి స్వాగతం.
వచ్చినారు కదా. నేనేమన్నా నేను అడిగిన క్వశ్చన్ వేరు బ్రహ్మనాయుడు గారు,
మరి మీ పార్టీ నాయకులు కూడా tdp janasena వారి నాయకుల దగ్గర పనిచేయడానికే వస్తున్నారు, వాళ్ళ ఎత్తి మీదకి ఎక్కడానికి కాదు కదా.
నేను అడిగే క్వశ్చన్ వేరు. మంచిది బ్రహ్మనాయుడు గారు, నేను అడిగే క్వశ్చన్కు సమాధానం చెప్పడంలే.
నేను హనుమంత్ రెడ్డి గారికి ఒకటే ప్రశ్నిస్తున్నా, సూటిగా ఒకటే అడుగుతున్నాను. హనుమంత్ రెడ్డి అన్న ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, మీరు గతంలో
మీరు పక్కకి వెళ్ళిపోతా ఉన్నారు. అంటే మీ దగ్గర నాయకులు లేరా అంటున్నా, మీ దగ్గర నాయకులు లేరా అంటున్నా.
మీ పార్టీ ఎక్కడ, మీ పార్టీ మనుగడ ఎలాంటిది, మీ పార్టీ పుట్టుక ఎలాంటిది? కాంగ్రెస్ నుంచి అనేక మంది నాయకులు మీ పార్టీలో జాయిన్ అవ్వలేదా? అంటే కాంగ్రెస్కి బి టీమా మీ పార్టీ?
కాదు, ఏం ప్రజారాజ్యం. ఇప్పుడు జనసేన పార్టీలో అనేక పార్టీల నుంచి వస్తా ఉంటారు. ఏం janasena party నుంచి కూడా పవన్ కళ్యాణ్ కూడా ప్రజారాజ్యం నుంచి వచ్చాడు.
అవును,
ప్రజారాజ్యమేమో దాన్ని
జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ నుంచి ఇచ్చారు కదా.
జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడి నుంచి వచ్చాడు?
కాంగ్రెస్ పార్టీకి అమ్ముకున్నారు, తర్వాత పార్టీ పెట్టినారు, అంతే కదా.
జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ వాది కాదా? వాళ్ళ తండ్రి కాంగ్రెస్ వాది కాదా?
ఇప్పుడు మన యొక్క విధానాలు ఉండండి ఉండండి, పార్టీ యొక్క విధి విధానాలు ఏంటి, పార్టీ యొక్క లక్ష్యాలు ఏంటి, పార్టీ యొక్క నిబద్ధత ఏంటి, పార్టీ యొక్క నిజాయితీ ఏంటో దాని గురించి చెప్పు.
ఇవన్నీ ఎందుకు మాట్లాడతారు? మీరు ఆడలేక మధ్యలో కూడా అనేది మాట మాట్లాడొద్దు. మీరు స్పష్టంగా ఓడిపోబోతున్నారు.
పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ ఏంటో చెప్పు అంటున్నా.
2024లో మీరు ఓడిపోబోతున్నారు. మీ విధానాలు నచ్చడం లేదు, ప్రజలు అసహించుకుంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారికి ప్రతిరోజు అమ్ముడు పోవడం తప్ప వేరే నిజాయితీ ఉందా అంటున్నా. చంద్రబాబు నాయుడు గారికి అమ్ముడు పోవడం, చంద్రబాబు నాయుడు గారి పల్లకి మోయడం తప్ప పవన్ కళ్యాణ్ యొక్క నిజాయితీ ఏంటి అంటున్నా.
మీరు ఇచ్చిన ఏ కమిట్మెంటు నెరవేర్చలేదు. నవరత్నాలే కాదు, మీరు బైబుల్, నా ఖురాన్, నా గీత అనబడే మీ మేనిఫెస్టోలో ఉన్న ఏ అంశాన్ని మీరు నెరవేర్చలేదు.
రైట్,
ప్రజలు అసహించుకుంటున్నారు మీరు ఈరోజు మిమ్మల్ని.
మేము అన్ని అంశాల్లో నెరవేర్చాం బ్రదర్.
మీరు ఏమి ఏ విధంగా నెరవేర్చారు?
మా యొక్క రాజకీయము మేము మంచి జరుగుతూనే ఓటేమని అడుగుతా ఉన్నాం.
సంపూర్ణ మద్యపాన నిషేధం నెరవేర్చారా? సిపిఎస్ రద్దన్నారు చేశారా? ప్రత్యేక హోదా తెచ్చారా? జాబ్ క్యాలెండర్ విడుదల చేశారా? ఎందుకంటే మీరు మాట్లాడుతారు, ఇంకా డబాయిస్తారు ఎందుకు?
ఏ ఉండండి ఉండండి. జాబ్ క్యాలెండర్ లో 1,25,000 ప్రభుత్వ ఉద్యోగాలు, 2,07,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది ఈ గవర్నమెంట్.
మీరు కూడా నేను ఒకటే చెప్తున్నాను, మీకు మంచి సలహా ఇస్తున్నాను. ఇప్పుడైనా సమయం మించిపోలేదు. మీరు కూడా ఏదో పార్టీ చూసుకోండి. ఇది మునిగిపోయే పడవలో మీరు ఉండకండి, మునిగిపోయే పడవలో మీరు
రైట్ రైట్.
ఎవరి మునిగిపోయే
ఉండకండి. మీరు కూడా ఏదో పార్టీ
అంటే ఇప్పుడు
పడవో
చూసుకోండి,
హనుమంత్ రెడ్డి గారిని కూడా పార్టీ మారమంటున్నారా?
ఎవరి అంటే
పార్టీ మారమని నేను అంటున్నాను.
రైట్ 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 right.
ఇలాంటి విధానాలు వద్దండి. ఇంకా
స్వామి
మళ్ళీ వస్తాను బాబు గారు, బాబు గారు.
అసహించుకుంటున్నా మీరు అట్లా మాట్లాడకండి.
బాబు గారు ఒక్క నిమిషం.
రైట్ రైట్
మునిగిపోయే పడవనా ఎక్కడ పోటీ చేస్తారో మీకే అర్థం కాక పవన్ కళ్యాణ్ ఎక్కడ